Hello friends, welcome to ELIP property. Friends, మన శంషాబాద్ ఎయిర్పోర్ట్ లొకేషన్కి నియర్ బైగా మన బెంగళూరు హైవేకి కనెక్టెడ్గా ఉన్న షాద్నగర్ టౌన్ మున్సిపాలిటీ లిమిట్స్లో మనకు ఒక గేటెడ్ విల్లా ప్రాజెక్ట్కి ఎదురుగా డెవలప్ చేసిన ఒక రెసిడెన్షియల్ లేఅవుట్లో మనకి ఇమ్మీడియట్గా విల్లా ప్రాపర్టీ కానీ లేదా ఇండిపెండెంట్ హౌస్ కానీ కన్స్ట్రక్షన్ చేసుకునే విధంగా మనకు ఓపెన్ ల్యాండ్స్ అయితే సేల్కి అవైలబుల్ ఉన్నాయండి. ఆ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషనే మీకు ఈ వీడియోలో షేర్ చేయబోతున్నాను. ఎవరైతే షాద్నగర్ టౌన్ మున్సిపాలిటీ లిమిట్స్లో రెసిడెన్షియల్గా హౌస్ లేదా విల్లా ప్రాపర్టీ కన్స్ట్రక్షన్ చేసుకోవడానికి ఓపెన్ ల్యాండ్ కోసం సర్చ్ చేస్తున్నారో వాళ్ళకి ఈ ప్రాజెక్ట్కి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చాలా వరకు హెల్ప్ అవుతుందండి. పైగా మనకి ఈ ప్రాజెక్ట్కి కనెక్టెడ్గా కన్వెన్షన్ సెంటర్ అనేది మెయిన్ రోడ్ ఫేసింగ్లో లొకేట్ అయ్యి ఉంది. అండ్ ఆపోజిట్గా మనకు గేటెడ్ విల్లా ప్రాజెక్ట్ అనేది లొకేట్ అయ్యి ఉందండి. ఒక 50 నుంచి 60 ల్యాక్స్ బడ్జెట్లో మనకు విల్లా ప్రాపర్టీ కానీ ఇండిపెండెంట్ హౌస్ కానీ కన్స్ట్రక్షన్ చేసుకోవాలనుకుంటే ఆ బడ్జెట్కి సూటబుల్గా ఇందులో ఓపెన్ ప్లాట్ అనేది సేల్కి అవైలబుల్ ఉంది. ఇది టోటల్ మనకు 11 acres layout అండి. 140 plots ఇందులో డెవలప్ చేశారు. టోటల్ మనకు సీసీ రోడ్సే అండి వెంచర్ మొత్తం ప్రొవైడ్ చేసింది. దీన్ని ఫేజ్ 1 అండ్ ఫేజ్ 2లో డెవలప్ చేస్తున్నారండి. ఫేజ్ 1కి సంబంధించిన డెవలప్మెంట్ వర్క్ అనేది ఆల్మోస్ట్ కంప్లీట్ అయ్యే స్టేజ్లో ఉంది. ఇందులో మనకు 40 feet and 33 feet CC roads provide చేస్తున్నారు. అమ్యూనిటీస్ కింద మనకు 100% వాస్తుని బేస్ చేసుకునే ప్లాట్ డైమెన్షన్ డెవలప్ చేస్తున్నారండి. ఓపెన్ ఎలక్ట్రిసిటీ ఇచ్చారు. Under ground drainage system provide చేస్తున్నారు. చిల్డ్రన్ పార్క్ ఏరియా ఉంది. మోడర్న్ స్ట్రీట్ లైట్స్ ప్రొవైడ్ చేస్తున్నారు. ప్రాపర్టీ ఓనర్స్ ఎవరైతే ప్లాట్ని పర్చేస్ చేశారో వాళ్ళ ప్రాపర్టీ ఓనర్స్ నేమ్ అనేది సైన్ బోర్డు ప్రతి ప్లాట్ దగ్గర వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారండి. మిషన్ భగీరథకు సంబంధించిన water pipe line connectivity each ప్లాట్కి ప్రొవైడ్ చేస్తున్నారు. టోటల్ వెంచర్ మొత్తం మనకు అవెన్యూ ప్లాంటేషన్ ప్రొవైడ్ చేస్తున్నారండి. And rain water harvesting pits కూడా మనకి ఇందుట్లో అవైలబుల్ ఉన్నాయి. వాటర్ సప్లై కోసం అయితే ఓవర్ హెడ్ వాటర్ ట్యాంక్ అయితే ఇందులో కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. And lush green compound and landscaping garden పార్క్కి సంబంధించిన స్పేస్ అనేది ఇందులో అవైలబుల్ ఉంది. లొకేషన్ వైజ్గా మనకు షాద్నగర్ టౌన్కి కనెక్టెడ్గా ఉంటుందండి. లేఅవుట్ వచ్చేసి ఆల్మోస్ట్ మీకు టౌన్లో ఉన్నట్టే మొత్తం మేజర్ అమ్యూనిటీస్ ఏవైతే అవైలబుల్ ఉంటాయో అవన్నీ దీనికి అప్లికేబుల్ అవుతాయి. పైగా మెయిన్ అడ్వాంటేజ్ ఏంటంటే ఒక విల్లా ప్రాజెక్ట్కి ఎదురుగానే మనకి ల్యాండ్ అనేది లొకేట్ అవ్వడము. పైగా మనకు దీనికి విలేజ్ కనెక్టివిటీ ఉంది. అటు మున్సిపల్ లిమిట్స్ ఏదైతే షాద్నగర్ టౌన్ ఉందో ఆ కనెక్టివిటీ కూడా మనకు వాకబుల్ డిస్టెన్స్లోనే లొకేట్ అయి ఉందండి. ఒకవేళ మీరు షాద్నగర్ టౌన్లో రెసిడెన్షియల్గా సెటిల్ అవ్వడానికి ఒక నెక్స్ట్ 2-3 ఇయర్స్లో ప్లాన్ చేస్తున్న వాళ్ళు ఇప్పుడే మనకు ఓపెన్ ప్లాట్ దాన్ని సూటబుల్గా పర్చేస్ చేసుకోవాలనుకుంటే దీంట్లో ఏంటంటే మనకు ఆల్రెడీ డెవలప్మెంట్ వైజ్గా అమ్యూనిటీస్ ప్రొవైడ్ చేస్తున్నారు. Development internal CC roads provide చేస్తున్నారు. డ్రైనేజ్ సిస్టము, ఎలక్ట్రిసిటీ మొత్తం చాలా బాగుంటుంది. కాబట్టి ఇందులో ప్లాట్ని పర్చేస్ చేసుకొని మనకు కన్వీనియంట్గా ఉండే టైంలో ప్రాపర్టీని కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. దీని ఆపోజిట్గా ఏదైతే విల్లా ప్రాపర్టీని డెవలప్ చేశారో దాని యొక్క యూనిట్ కాస్ట్ అప్రాక్స్గా 1 క్రోర్ దాకా వీళ్ళు ప్రైస్ అనేది కోట్ చేశారండి. దాంతో కంపేర్ చేస్తే ఇందులో మనకు 60 to 70 lakhs బడ్జెట్లోనే మనకు విల్లా ప్రాపర్టీ అనేది కన్స్ట్రక్షన్ చేసుకోవచ్చు. కాస్ట్ పరంగా మనకు బెనిఫిట్ ఉంటుంది. DTCP RERA అప్రూవల్తో వెంచర్ని డెవలప్ చేశారు కాబట్టి ఇందులో ప్లాట్ని పర్చేస్ చేసుకోవాలంటే మనకు బ్యాంక్ లోన్ ఫెసిలిటీ కూడా అవైలబుల్ ఉందండి. డైరెక్ట్ వెంచర్ డెవలప్ చేసిన వాళ్ళ కాంటాక్ట్ డీటెయిల్స్ మీకు వీడియో డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తున్నాను అండ్ వీడియో మీద కూడా డిస్ప్లే చేస్తున్నానండి. ఇది total Shadnagar town, Shadnagar railway station and bus stand నుంచి జస్ట్ 2 to 3 minutes travelling టైంలోనే ఈ వెంచర్కి రీచ్ అవ్వచ్చు. అండ్ మనకి లొకేషన్ వైజ్గా ఇన్ఫర్మేషన్ అంతా మీకు ఈ వీడియోలో క్లియర్గా మెన్షన్ చేస్తాను. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఏదైనా ఫర్దర్ ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలి అనుకుంటే మీరు డిస్క్రిప్షన్లో నెంబర్కి కాల్ చేస్తే వాళ్ళు కంప్లీట్గా 100% ఇన్ఫర్మేషన్ షేర్ చేస్తారు. ఇన్ఫర్మేషన్ నచ్చినట్టయితే లైక్ ద్వారా సపోర్ట్ తెలియజేయండి. Thank you.